ఏంటా నీ పేరేంటా?
దుర్గాప్రసాద్ సార్ నా పేరు.
దుర్గా ప్రసాద్.
ఈ ఏరియాలో శానిటేషన్ సూపర్వైజింగ్ చేస్తాం సార్.
శానిటేషన్ సూపర్వైజర్.
అవును సార్.
అచ్చా.
మనకి ఇది వచ్చేసేసి మ్యాజిక్ డ్రైన్ సార్. అంటే మనకి సోక్ పిట్ ఎలా అయితే ఉంటుందో ఆ మోడల్లో ఇది కన్స్ట్రక్షన్ చేసాం సార్. ఇది ఇది మనకి ఒక సోక్ ఛానల్ లాగా ఉంటుంది సార్. దీనివల్ల మెయిన్ ఏంటంటే సార్, దీంట్లోకి వచ్చిన వాటర్ ఎప్పటికప్పుడు ఇంకిపోతాయి సార్. దానివల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉండదు, మనకి దోమలు బెడద మస్కిటో బ్రీడింగ్ అనేది ఉండదు సార్. దానివల్ల దోమలు పెరగడం అది ఉండదు సార్.
ఇప్పుడు ఎంత లోతు పెట్టారు ఇది?
ఇది టూ ఫీట్ పెట్టాం సార్.
టూ ఫీట్ పెట్టారు.
Two feet sir. మనకి ఇది ఏంటంటే సార్, ఇప్పుడు కాస్ట్ ఎఫెక్టివ్ సార్. ఇది మనకి నార్మల్ ట్రైన్ హండ్రెడ్ మీటర్స్కి ఫైవ్ లాక్స్ ఖర్చు అవుతాయి సార్. ఇది ఓన్లీ మనకి సిక్స్టీ ఫైవ్ థౌజండ్తోనే కంప్లీట్ అవుతుంది సార్.
ఇది ఇట్లనే వదిలిపెడతావా లేకుంటే దీనిపైన కవర్ చేయొచ్చునా?
ఇది ఇంకేం కవర్ చేయడం ఉండదు సార్, ఇది ఇలాగే ఉంటుంది సార్. మనకి హెవీ రైన్ వచ్చినప్పుడు కూడా ఇది సరిపోతుంది సార్. ఇది ఇది per day hundred meters drain twenty thousand litres వరకు మనకి ఇది ఇంక్యుబేట్ చేసుకుంటుంది సార్.
నమస్కారం.
ఇది మీరు ఒకవేళ చూస్తానంటే పర్మిషన్ ఇస్తే కనుక నేను డెమోన్స్ట్రేషన్ చూపిస్తాను సార్.
చేయండి.
దీనికి ఏంటంటే సార్, మనం ఎవ్రీ ఫిఫ్టీ మీటర్స్కి ఒక సోక్ పిట్ కూడా దీంట్లోనే కింద అరేంజ్ చేస్తాం సార్. దానివల్ల ఏంటంటే కింద పోవాలి సార్.
దాని నుంచి మళ్ళా కిందికి పోవడానికి
ఎక్కువ వర్షం పడినప్పుడు కూడా ఇబ్బంది రాకుండా మనకి యాభై మీటర్లకు ఒక సోక్ పిట్ అరేంజ్ చేస్తాం సార్ దీనికి.
యా యాభై మీటర్లకు ఒక దగ్గర. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. ఈ ఇల్లు మీదేనా
రెంట్కుంటాం సార్, రెంట్కుంటాం సార్ మేము.
రెంట్కుంటున్నారు? ఇప్పుడు ఇది కట్టారు, దీనివల్ల మీకు లాభం ఏంటి?
రైలు అండర్ గ్రౌండ్ భూమిలోకి ఇంకిపోవడానికి సార్, వాటర్ వేస్ట్ అవ్వకుండా
దీనివల్ల లాభం ఉంటుందా?
సార్.
ఇంట్లో నుంచి నీళ్ళు ఇటు వదిలి పెడతారా?
వాటర్ పెడతాం సార్.
వదిలిపెడితే నీళ్ళన్నీ ఇంకిపోతాయి.
అవును సార్,
దీనివల్ల మీకేమి ఇన్కన్వీనియంట్ ఉండదా?
ఇబ్బంది ఏం లేదు సార్,
ఏముండదా? ఇక్కడ వేసుకుంటే సరిపోతుంది కదా. అప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతుంది, ఇది ఇట్లనే ఉంటుంది.
ఇక్కడ వేసుకుంటే సరిపోతుంది సార్.
ఏమ్మా బాగున్నారా? హాయ్, బాగున్నావా? ఓకే అమ్మా. స్కూల్ పోతున్నావా? ఎన్నో క్లాసు? ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నావా? హాయ్.
సాసా ప్రోగ్రామ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం సార్. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కోసం
నమస్కారం. నమస్తే అమ్మా. మీ ఇల్లేనా ఇది?
ప్రతి
ఇంట్లో వాటర్ వదిలి పెడుతున్నారు ఇక్కడ? బాత్రూమ్ వాటర్ వదిలేస్తారు. ఇప్పుడు దీనికి ఇంకా కొంచెం డౌన్ పెడితే బెటర్ కదా. ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేయాలి ఇది?
వీక్లీ ట్వైస్ చేస్తున్నాం. అంటే ఇంకా చెత్త అనేది ఏమి ఉండదు సార్. కవర్లు కానీ అలాంటివి ఏమైనా కొద్దిగా వస్తే మాత్రం అవి మాత్రం మాత్రం మనం చీప్
అది క్లీన్ చేస్తాం. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేయాల్సి వస్తుంది?
అవును సార్, మనం వీక్లీ ట్వైస్ సార్. ఇంకా వీక్లీ ట్వైస్ క్లీన్ చేస్తాం సార్ మనం.
పైన
పైనే సార్. ఇలా మనం ఇది సోక్ పిట్ సార్. ఇక్కడ ఇది డ్రైన్ కిందే సోక్ పిట్ ఉందని sir.
One point two metres డెప్త్లో ఉంది.
depth four ఫీట్ డెప్త్లో సోక్ పిట్ ఉంటుంది సార్ ఇక్కడ.
ఏంటమ్మా బాగున్నారంతా?
Sir
hi. ఏంట్రా selfie?
Self
Okay good. Okay, ఏం చదువుతున్నావు నువ్వు?
sixth class. Seven ninth.
Ninth. ఇద్దరికి డబ్బులు వస్తుందా? వచ్చిందా? తల్లికి వందనం.
వచ్చింది.
ఏంటమ్మా మీరేం చదువుతున్నామ్మా?
నేను first year sir.
First year. నువ్వమ్మా?
నేను ఎయిత్ క్లాస్.
ఏది క్లాస్? వచ్చిందమ్మా తల్లికి వందనం. రమ్మా, బాగా చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఓకే అమ్మా. ఇప్పుడంతా సెల్ఫీలు ఎక్కువైపోయినాయి. Thank you అమ్మా.
ఇంకోటి ఏంటి సార్, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఈ పబ్లిక్ హెల్త్ వర్కర్స్ అవుట్ సోర్సింగ్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇన్సూరెన్స్ లేదు సార్. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి ఇన్సూరెన్స్ అనేది తీసుకొచ్చాం సార్.
అవును,
ఇప్పుడు వీళ్ళకి యాక్సి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ట్వంటీ ల్యాక్స్ వరకు కవర్ అయ్యేలాగా మనం అది కూడా ఏర్పాటు చేశారు సార్.
ఈరోజు అది కూడా అవును.
ఇప్పుడు పర్మనెంట్ అయితే కోటి రూపాయల వరకు వస్తుంది సార్.
పర్మనెంట్ అయితే ఒక కోటి రూపాయలు వస్తుంది కదా, ఒక కోటి రూపాయలు పర్మనెంట్కి వస్తుంది.
వీళ్ళు అవును సార్. అవుట్ సోర్సింగ్ అయితే ట్వంటీ ల్యాక్స్ వరకు.
అవుట్ సోర్సింగ్ అయితే ట్వంటీ ఇరవై లక్షలు వస్తుంది.
అవును సార్. డెత్ సిక్స్టీ ఇయర్స్ తర్వాత చనిపోయినా కూడా టూ ల్యాక్స్ వరకు
అది మరి చనిపోయినా పూర్తిగా ఫిజికలీ బాగా దెబ్బతిన్నా కూడా కోటి రూపాయలు వస్తుంది.
అవును వస్తుంది సార్. వాళ్ళు.
ఏంటా నువ్వు మొబైలా?
స్వచ్ఛరథం ఆపరేటర్ సార్.
అన్నీ తీసుకొని ఇది చేస్తున్నావా?
ప్లాస్టిక్ అండ్ ఐరన్ పాట పెట్టెలు, పుస్తకాలు కలెక్ట్ చేసుకుని వాళ్ళు వీధుల్లో పాడేయకుండా మన ఆ వస్తువులు మేము తీసుకుని వాళ్ళకి సరిపడా ధర ఎంత వస్తుందో తూకమేసి ఆ దుకాణం
ఏంటమ్మా మీరు ఇది తీసుకొచ్చారా?
అవును సార్.
ఏమేమి తీసుకొచ్చావా నువ్వు?
ప్లాస్టిక్ బాటిల్స్ అండి, వేస్ట్ డబ్బాలు, పాల ప్యాకెట్లు అవి.
ఇవన్నీ ఇక్కడ ఇచ్చేస్తావు.
ఇక్కడ ఇచ్చేస్తాం.
గ్రా గ్రామానికి ఒక రెండు మూడు రోజులు తిరుగుతాం సార్.
ఎన్నిసార్లు వచ్చాయి
అక్కడ ఉన్న కేర్సిటీని బట్టి
కదా? మరి నెలకు ఒకసారి ఎన్ని రొటేషన్లు ప్రస్తుతం
నె నెల అవును సార్, నెలలో టూ టూ డేస్ ఒక గ్రామం లేదా ఒక వార్డు తిరుగుతూ ఉంటాం సార్.
ఒక వాడు తిరుగుతారు. ఆ రోజు ఎట్లా ఇన్ఫర్మేషన్ ఎట్లా ఇస్తారు?
ముందుగా గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీకి తెలియజేసి ముందుగా మేము వాళ్ళ ద్వారా మాకు మైక్ ఉంది సార్, ఆ మైక్ ద్వారా కూడా ప్రచారం చేస్తాం సార్.
అదే ఎస్ఎంఎస్ కూడా ఇస్తే వాళ్ళకి ఈజీగా వాట్సాప్లో ఇచ్చేయచ్చు కదా మెసేజ్.
అవును సార్.
ఇప్పుడు ఏంటమ్మా దీనివల్ల లాభమా మీకు?
అలా ఉంది సార్.
మీ ఇంట్లో ఉండే చెత్త అంతా వెళ్ళిపోతుంది, మీకు ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు.
వెళ్ళిపోతుంది సార్ ఇంట్లో వాళ్ళు. అవును సార్.
గుడ్. బోర్డు ఇది.
సార్ మనం మనం వాళ్ళకి సరితగా సామాను ప్లస్ మనం వాళ్ళు ఇచ్చిన ఐటెంకి ధరలు.
ఈ సామగ్రి వివరాలు ఇదంతా వాళ్ళు ఇచ్చేటివి.
అవును సార్. ఇనుమురు ఒక రేటు, ప్లాస్టిక్ ఒక రేటు, పేపర్లు ఒక రేటు సార్. వాళ్ళు ఏం కావాలంటే ఆ రేటుకి తగ్గ ఐటమ్స్ మన లోపల ఉన్నాయి సార్, అవి వాళ్ళకి.
ఒక కేజీకి పది రూపాయలు ఇస్తున్నావు పేపర్కి, పుస్తకాలకు పది రూపాయలు ఇస్తున్నావు, అట్టపెట్టెలకు పది రూపాయలు, ప్లాస్టిక్ బాటిల్స్ ఇరవై రూపాయలు, గాజు బాటిల్స్ రెండు రూపాయలు, స్టీల్ వస్తువులు నలభై రూపాయలు, అల్యూమినియం నూట ఇరవై రూపాయలు ఒక కేజీ తూకం వేసుకొని.
అవును సార్.
ఇప్పుడు ఏం మనం అక్కడ పెట్టు, అన్ని ప్లాస్టికే కదా.
అవును సార్.
ఎంత వచ్చింది?
రెండు రెండు కేజీల ఎనభై ఎనిమిది వందల గ్రాములు సార్.
రెండు కేజీల ఎనభై ఎనిమిది గ్రాములు. ఎంత వస్తుంది డబ్బులు?
వీళ్ళకి యాభై ఐదు రూపాయలు వస్తుంది సార్ సుమారుగా.
యాభై ఐదు రూపాయలు వస్తుంది. నువ్వేం తీసుకుంటున్నావు అమ్మా?
సార్ నేను యాభై ఐదు రూపాయలకి రెండు విమ్ సబ్బులు,
అక్కడ చూసుకోమ్మా, రేట్లు చూసుకో.
రెండు విమ్ సబ్బులు సార్, రెండు విమ్ సబ్బులు అండి, గిన్నెలు క్లీన్ చేసుకునేవి, రెండు సంతూర్ సబ్బు సార్ ఒంటికి రాసుకునేవి, ఇంకా మూడు హార్లిక్స్ ప్యాకెట్స్,
ఓకే. మూడు
హార్లిక్స్ ప్యాకెట్స్, హార్లిక్స్ ప్యాకెట్.
సరిపోయిన లెక్క తీసుకోమ్మా. ఓకే అమ్మా, రా రా.
అబ్బా మాకు చాలా సంతోషం.
Thank you అమ్మా, thank you.
దీని ద్వారా కూడా సార్ మాకు ఉపాధి అవకాశాలు కల్పించారు సార్ మీరు.
మీకు ఉద్యోగం వచ్చింది, ఆ ఇంట్లో ఉండే చెత్త అంతా బయట పోయింది, మళ్ళీ ఇంట్లో క్లీన్గా ఉంటుంది,
సార్ వీధులు మెయిన్ స్వచ్ఛంగా ఉంటాయి సార్.
వీధులు స్వచ్ఛంగా ఉంటాయి.
సార్
రెండోది ఆవిడ కూడా కొంత బెనిఫిట్ వచ్చింది, ఒక బాధ్యత.
అవును సార్,
గుడ్, మంచిదమ్మా. Thank you అమ్మా, thank you.
చాలా సంతోషం.
Swachhandhra Swachh దివాస్లో మనం ప్రతి నెల ఒక మంచి థీమ్ తీసుకుంటున్నాం. ఇప్పుడు మీరు
హాయ్, ఏంట్రా ఏం చదువుతున్నావు
Sixth class sir.
Third class sir.
నువ్వు?
Sixth class.
ఏం పని చేస్తావమ్మా నువ్వు?
House wife sir.
మీ ఆయన ఏం చేస్తారమ్మా?
Chicken shop.
Chicken shop. రమ్మా రామ్మా.
Thank you అమ్మా.
Thank you sir.
Good, I wish all the best. బాగా చదువుకోవాలా, బాగా చదువుకోవాలా. ఏమవుతావు చదువుకొని?
I P S.
I P S. నువ్వు?
Indian army soldier sir. Indian army soldier.
Soldier, దేశాన్ని కాపాడతావు. Good, may God bless you. Okay అమ్మా, నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. ఏంటా ఇక్కడ దాకా?
సార్, మీ దయవల్ల యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించాను సార్. మా వర్కర్స్కి ట్వంటీ లక్షల బీమా పథకం వచ్చింది సార్. అది వాళ్ళకి తమరు.
రెండమ్మా రాయా.
సార్, తాతపూడి నాగేశ్వర సార్.
తాతపూడి నాగేశ్వరరావు, రాయా నాగేశ్వరరావు. ఇప్పుడు దీనివల్ల నీకు లాభం వచ్చింది తెలుసా నీకు?
వచ్చింది సార్.
ఎట్లా?
అంటే మనకి ఏదో ఈ ప్రమాదంలో ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ వస్తుంది సార్, మా వెనకాల వాళ్ళకి బాగుపడుతుంది.
అదేమ్మా, నువ్వు పర్మనెంట్ ఉద్యోగమే లేకుంటే?
ఆప్కా సార్.
కాబట్టి ఇరవై లక్షల రూపాయలు నీకు వస్తుంది.
అలాగే.
ఈ ఇన్సూరెన్స్ వల్ల.
అలాగే.
ఓకే, thank you అమ్మా.
ఒర్రే దుర్గా నాగ
రమ్మా నాగదేవి, నువ్వు కూడా ఆప్కాస్ట్ అమ్మా? ఓకే అమ్మా.
శివకోటప్పారు.
అప్పారావు రా, అప్పారావు దగ్గర రా. Thank you Apparao.
Sir.
రామ్మా.
భవానీ సార్.
భవానీ రామ్మా. నువ్వు కూడా ఆప్కాస్ట్ అమ్మా?
అవును సార్.
ఓకే అమ్మా, గుడ్. మీ అందరికీ ఇరవై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేశారమ్మా. ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ వల్ల ఇవన్నీ వస్తాయి, ఆ బెనిఫిట్స్ వస్తాయి. ఓకే అమ్మా, గుడ్, మంచిదమ్మా. మీది ఈ ప్రాంతమేనమ్మా? మీ దేవురమ్మా? పెద్దాపురమేనా? పెద్దాపురమేనమ్మా. ఓకే. మీదే?
సార్ పెద్దపురం సార్.
పెద్దాపురమేనా? ఓకే అమ్మా, thank you. Okay అమ్మా, thank you. ఇంకేంటో ఇంకేంటి చెప్పు, చెప్పండి.
సాసాలో మెయిన్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిర్మూలించడం కోసం ప్రతి నెల అలా ఒక్కో దాంతో ఒక్కో థీమ్ తీసుకుంటున్నాం సార్. లాస్ట్ టైం మనం ప్లాస్టిక్ పొల్యూషన్ నిర్మూలించడం కోసం థీమ్ తీసుకున్నాం సార్ మనం.
అవును, రండి. వదిలి వదిలి, ఎంత ప్రెషర్ ఉంది. ఏంటే బాగున్నారా? ఏమ్మ బాగున్నావా? ఏం చదువుతున్నావు?
Seventh sir.
రండి.
ఓకే అమ్మా, గుడ్. హాయ్ పిల్లలు.
One
మ్మ్. మ్మ్.
Sir, please one selfie sir.
ఏంటమ్మా? Cell thank you అమ్మా, Thank you
Thank you sir.
మీరు ఇచ్చిన డబ్బులతోటే పిల్లల్ని బాగా చదివించుకున్నాం సార్.
అమ్మా, నమస్కారం. మ్మ్, వస్తాను డబ్బులు.
వస్తుంది సార్.
మ్మ్, నువ్వేం చేస్తావు బాబు?
కూలి పని చేస్తాను.
కూలి పని చేస్తావమ్మా. ఓకే. హే, నీ పేరేంటి? ఇట్రా. మ్మ్. ఇట్రా, పైకి రా. మ్మ్, నిలబడుకో. అడ్డు. గుడ్, ధైర్యంగా ఉన్నావు.
సార్, మా మా ఫ్యామిలీతో
రమ్మా, ఇట్రండి. కరెక్ట్ టైం రమ్మా, కరే కరే. ఓకే అమ్మా, thank you, thank you అమ్మా, thank you.
Thank you
Time అమ్మా, రమ్మా. మెల్ల మెల్లగా మెల్లగా.
మీ ఫ్యాన్స్ సార్ మేము.
Thank you అమ్మా. రమ్మ రమ్మ.
ఇదంటారా అదే
మనకి మెయిన్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని కంప్లీట్గా బ్యాన్ చేయాలని ఇప్పుడు సెవెంటీన్ సిటీస్లో ముందుగా మీరు ప్లాన్ చేశారు కదా సార్. ఇది చాలా మంచి ఆలోచన సార్ మనకి.
అవును.
మేము పెద్దాపురం మున్సిపాలిటీలో కూడా ఇది సింగిల్ ప్లాస్టిక్ని
ఇప్పుడు ఇదే మాదిరిగా తీసుకెళ్ళి ఒక స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి ముందుకు పోతున్నాం.
అవును సార్, అవును సార్.
రమ్మా, ఏం చదువుతున్నావు
Sixth class.
నువ్వు?
Sixth class sir.
Okay అమ్మా, చూడండి, సెల్ఫీ తీస్తావు.
సింగిల్ ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్స్ చూపించి
యా, అన్నీ అవన్నీ కూడా చేస్తూ చేయాలి. రామ్మా, ఏంట్రా బాగున్నావా? నీ పేరేంటి?
Dev sir.
Devi. Okay అమ్మా,
Sir selfie sir.
Thank you sir. Dev Dev. Sir, thank thank Seventh class.
thank you అమ్మా, thank you అమ్మా. ఏం చదువుతున్నామ్మా? Seventh class.
Thank you sir.
Thank you అమ్మా. కానీ ఓకే అమ్మా. ఏంటమ్మా, రండి రమ్మా, అందరు రండి.
Thank you. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం. నమస్కారం అమ్మా. రామ్మా. ఓకే అమ్మా, గుడ్. నమస్కారం అయ్యా. ఇక్కడ ఒక సోక్ పెట్టి పెట్టి అక్కడికి తీసుకుపోయి వదిలిపెట్టారా?
ఇది ఒక సోక్ పిట్ సార్. ఒకవేళ హెవీగా వాటర్ వస్తే కనుక బాటమ్ లేయర్ నుంచి మేజర్ డ్రైన్లోకి వెళ్తుంది సార్.
ఉమ్.
దీనికి
దీనివల్ల ఫ్లడ్ కూడా బాగా తగ్గుతుంది, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది.
తగ్గుతుంది సార్. ఎక్కువ వాటర్ వచ్చినా కానీ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి సార్ మనకి.
ఇది కూడా రిపేర్ చేయమని చెప్పండి.
అవును సార్.
కరెక్ట్గా రిపేర్ చేస్తే end To end నీట్గా ఉంటుంది.
Okay sir. Okay sir.
లోపల పెట్టేసి
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కొత్తగా సార్, అమృత్ కింద ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద హోమ్ వాటర్ డ్రైన్ శాంక్షన్ అయి ఉంది సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారు నెక్స్ట్ వీక్.
ఎప్పటి లోపల కంప్లీట్ చేస్తారు ఇది?
ఒక త్రీ మంత్స్లో కంప్లీట్ చేస్తారు.
అంటే మొత్తం మున్సిపాలిటీ ఎంత వచ్చిందా?
లే- లేదు, మొత్తం ఒక మూడు కిలోమీటర్స్ ఇక్కడ మెయిన్ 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 రోడ్ వస్తుంది.
లేదు, మూడు కిలోమీటర్లు మెయిన్ రోడ్లో. ఓకే, యా, వరకు రోడ్ చేద్దాం.